కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ మణిద్వీప వర్ణన మూడవ భాగం. సేకరణ గీతా ప్రెస్ వారి శ్రీమద్దేవి భాగవతం నుండి. వ్యాస భగవానుడు భగవతి జగదంబ నివాస స్థలమును గురించి జనమేజయ మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. వ్యాసుడు నుడివెను, రాజా, మధ్యభాగమునకు శోభాయమాయమైన ఆ భవనమే భగవతి జగదంబ నివాసస్థలము. ఇందు నాలుగు మండపములు గలవు. ప్రతి మండపము వెయ్యి వెయ్యి స్తంభములతో కూడియున్నది. మొదటిది శృంగార మండపము, రెండవది ముక్తి మండపము, మూడవది జ్ఞాన మండపము, నాలుగవది ఏకాంత మండపము. ఈ మండపములందు అనేకములైన మణుల అరుగులు కలవు. రకరకములైన ధూపములతో అవి పరిమళములను వెదజల్లుచుండును. ఈ సుందర మండపములు కోటి సూర్యప్రభాసమానములై తేజరిల్లుచుండును. ఈ మండపములకు నలువైపులా కేసరములు, మల్లికలు, కుందపుష్పముల ఉపవనములు కలవు. రాజా, ఈ వాటికలయందు పుష్కలమైన పరిమళములతో మదప్రపూర్ణములై మదమును స్రవింపజేయు అసంఖ్యాకములైన దివ్యములగు తుమ్మెదలు విరాజమానములైయుండును. నాలుగు మండపములకు అన్ని వైపులా మహాపద్మముల వనములు గలవు. వాటి మెట్లు రత్ననిర్మితములు. అది అమృతతుల్యమగు మధుర రసపరిపూర్ణము. అచటి తుమ్మెదలు ఎల్లవేళలా మధురనాదములొనరించుచుండును. కారండవములను పక్షులతో హంసలతో సదా నిండియుండును. దానికి నాలుగు వైపులనున్న తీరములు సుగంధము చేత పరిమళాన్వితములైయుండును. ఈ విధముగా అసంఖ్యాకములైన ఉపవనములతో రమ్యమై సుగంధములతో మణిద్వీపము పరిమళమయమై యుండును. శృంగార మండపము మధ్యభాగమునందు ఒక దివ్య సింహాసనమున దేవి విరాజమానురాలైయుండును. సభాసదుల రూపములో నున్న ప్రముఖ దేవతలు, దేవాంగనలు, సకల అప్సరసలు రకరకములైన స్వరములతో భగవతి జగదంబ ఎదుట గానము చేయుచుందురు. రెండవది ముక్తి మండపము. దీని మధ్య భాగమునందు విలసిల్లు కళ్యాణమై భగవతి శివాదేవి ప్రతి బ్రహ్మాండమునందు నివసించు భక్తులకు సదా ముక్తిని ప్రసాదించుచుండును. రాజా, మూడవ మండపము జ్ఞానమండపము. భగవతి ఇచట వెలుగులను వెదజిల్లుచు జ్ఞానోపదేశం మొనరించుచుండును. ఏకాంత మండపమను పేరుగల నాలుగవ మండపమున భగవతి జగదంబ అనంగ కుసుమా మొదలగు సచివ శక్తులతో ఆసీనురాలై జగద్రక్షణ విషయమున సమాలోచన జరుపుచుండును. రాజా, చింతామణి గృహము దేవికి ప్రధాన స్థానము. మూల ప్రకృతి అయిన భగవతి భువనేశ్వరి యొక్క పది శక్తితత్వములు సోపాన రూపములో ఇచట ఉపస్థితములై ఉండును. వాటితో కూడిన భగవతి ఉన్నతమైన వేదిక మహనీయ శోభలొలుకుచుండును.
బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, సదాశివుడు ఈ నలుగురు దేవతలు ఆ మంచమునకు నాలుగు పాదములు. సదాశివుడు ఆ మంచమునకు పలకముగా చెప్పబడును. దానిమీద మహామహిమాన్వితుడగు పరమేశ్వరుడు విరాజిల్లుచుండును. సృష్టి ఆదియందు తన లీలను సంపన్నము చేసుకొనుట కొరకు స్వయముగా భగవతియే రెండు రూపములలో విరాజమాన అయ్యెను. ఆ సమయమున దక్షిణ భాగము నుండి భగవంతుడగు భువనేశ్వరుడు, వామభాగము నుండి సబల బ్రహ్మరూపిణియగు భువనేశ్వరియు ప్రకటితురైరి. భగవతి యొక్క అర్ధాంగ స్వరూపుడు ఈ స్వామి మహేశ్వరుడే. కామదేవుని మదము నణచుటయందు పరమ కుశలుడు ఈ మహేశ్వరుడు. కోటి కామదేవులతో సమానమైన సౌందర్యవంతుడు. పంచముఖములతో మూడు నేత్రములతో శోభిల్లుచుండును. ఈ మహేశ్వరుడు చింతామణులతో అలంకరింపబడి ఉండును. తన భుజములయందు హరిణమును, అభయముద్రను, వరముద్రను, గండ్రగొడ్డలిని ధరించియుండును. సమస్తమును శాసించు ఆ మహాదేవుని ఆయువు పదహారు సంవత్సరముల వలె నుండును. కోట్ల కొలది సూర్యులతో సమానముగా ప్రకాశించుచుండును. కోట్ల కొలది చంద్రుల వలె చల్లని స్వామి, శుద్ధ స్ఫటికమణుల వలె దేదీప్యమానుడు. ఆ ప్రభువు శ్రీ విగ్రహము నుండి చల్లని వెలుగు వ్యాపించుచుండును. ఆ స్వామి వామంకమున భగవతి భువనేశ్వరి విరాజమానయ్యున్నది. నవరత్నములు పొదిగిన దివ్యమగు ఒడ్డాణము భగవతి నడుము యొక్క భాగము సౌందర్యమును ఇనుమడింపజేయుచుండును. తప్త కాంచనము వైడూర్యమణులతో సిద్ధము చేసిన భుజకీర్తులు దేవి భుజములను సుశోభితము చేయుచున్నవి. వాటి యందు సువర్ణము యొక్క మెరుపులు మెరేయుచున్నవి. దాని ఆకారము శ్రీచక్రం వలెనున్నది. గొడుగు వంటి తాటంకములు భగవతి భువనేశ్వరి ముఖమండలమును మనోహరముగా తీర్చిదిద్దుచున్నవి. దేవి యొక్క లలాట కాంతి వైభవము అర్ధచంద్రుని శోభను తుచ్చము చేయుచున్నది. ఆమె ఎర్రని పెదవులు దొండపండ్లను తిరస్కరించుచున్నవి. మనోహరమైన దంతపంక్తి పరమశోభలొలికించుచున్నది. కుంకుమ కస్తూరి కలిపిన తిలకము ముఖమండలమునకు అపార సౌందర్యమాపాదించుచున్నది. ఆ దేవి సూర్యచంద్రుల వంటి ఆకారములతో రత్ననిర్మితమైన దివ్యమగు చూడామణిని మస్తకమున ధరించియున్నది. ఉదయకాలమునందు శుక్ర నక్షత్రముతో సమానమై స్వచ్ఛమైన నాసికాభరణము ఆమె ప్రకాశమును ఇనుమడింపజేయు పరమ సాధనముగా రూపొందినది. కంఠాభరణమునందు వ్రేలాడుచున్న స్వచ్ఛములైన ముత్యముల గుత్తితో దేవి అతిశయ శోభాన్వితయై ఒప్పుచున్నది. చందన పంకము, కర్పూరము, కుంకుమలతో ఆ జనని స్థనములు అలంకృతములై ఉన్నవి.
విచిత్రములు అద్భుతములైన ఆమె భుజస్కంధములు శంఖము వలె సౌందర్యముతో అలరారుచున్నవి. దానిమ్మ గింజలతో సమానమై స్వచ్ఛమగు దంతపంక్తితో ఆ దేవి శోభిల్లుచున్నది. అమూల్య రత్నములతో పొదిగిన మకుటమును మస్తకమున ధరించి ఆమె సౌందర్యమునకే అది మెరుగులు దిద్దుచున్నది. దేవి యొక్క ముఖకమలమునందు ముంగురులు వ్యాపించినవి. వాటి మీద మత్తెక్కిన భ్రమరములు అలవోకగా తిరగాడుచున్నవి. కళంకరహితుడైన చంద్రుని వలె ఆ దేవి ముఖమండలము స్వచ్ఛముగానున్నది. గంగాజల తరంగముల వంటి చక్కని నాభితో ఆమె అలరారుచున్నది. మణులతో పొదిగిన ఉంగరము ఆ దేవి వ్రేలుకు కొత్త శోభలను అమర్చుచున్నవి. కమలదళాకృతిని ధరించిన మూడు నేత్రములతో ఆ దేవి అతిశయ మనోహరముగా దర్శనమొసగుచున్నది. మెరుగుపెట్టి స్వచ్ఛమొనరించిన మహారాగములు పద్మరాగమణులతో సమానమైన ఆమె కాంతి మహోజ్వలమై తనరారుచున్నది. రత్న నిర్మిత కింకిణులతో కంకణములతో ఆ దేవి విచిత్ర శోభలొలికించుచున్నది. మణుల ముత్యాల సరులయందున్న సహజ లావణ్య శోభ ఆమె చరణముల నుండి ఉత్పన్నమైనది. రత్నమయ విశాలములైన వ్రేళ్ల ప్రభాసమూహములతో ఆ దేవి కరకమలములు శోభిల్లుచున్నవి. ఆమె రవికపై పొదిగిన వివిధ రత్నముల కాంతులు ఆ ప్రదేశములందంతటను వ్యాపించుచున్నవి. మల్లెల పరిమళము చేత ఆ దేవి కొప్పు సొబగులీనుచున్నది. కొప్పు ముడియందు ధరించిన మల్లెల దండ మీద భ్రమరములు వాలి ఝుమ్మని శబ్దము చేయుచు భగవతి భువనేశ్వరి ముఖమును చుట్టుముట్టుచున్నవి. గుండ్రని దృఢమైన ఉన్నతమై అతిశయించిన ఉరోజభారము చేత భగవతి శివాదేవి కొంత అలసిపోయినట్లుగా కనిపించుచున్నది. ఆమె నాలుగు భుజములు పాశ, అంకుశ, వర, అభయముద్రలతో సుశోభితములై ఉన్నవి. ఆ దేవి సకల శృంగారములతో సంపన్నయై అత్యంత సుకుమారమైన వ్రేళ్లను కలిగి సకల సౌందర్యములకు ఆధారభూతయై సర్వస్వమై నిష్కపటమైన కరుణామూర్తి అయి ఒప్పారుచున్నది. భగవతి స్వయముగా తన మధుర స్వరముతో వీణాస్వరమును తుచ్చమునరించుచున్నది. ఆమె కోటానుకోట్ల సూర్యచంద్రుల కాంతిని ధరించియున్నది. అనేక సఖియలు, దాసీజనములు, దేవతాస్త్రీలు, సమస్త దేవ సమూహములు భగవతి భువనేశ్వరిని నాలుగు వైపుల పరివేష్టించి ఆసీనులై ఉన్నారు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో ఆ దేవి కూడియున్నది. లజ్జ, తుష్టి, పుష్టి, కీర్తి, కాంతి, క్షమ, దయ, బుద్ధి, మేధ ఇవి మూర్తిమంతములై భగవతి చెంత విరాజిల్లుచుండును. జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, దోగ్ధ్రి, అఘోర, అమంగళ ఈ తొమ్మండుగురు పీఠశక్తులు భగవతి పరాంబిక సేవయందు సదా నిమగ్నులై ఉందురు.
శంఖనిధి, పద్మనిధి అను ఈ నిధులు భగవతి పార్శ్వములందు విద్యమానములై యుండును. నవరత్నవహ, కాంచనస్రవ, సప్తధాతువహ అను పేర్లు గల నదులు పైన చెప్పిన నిధుల నుండి వెలువడును. రాజేంద్ర, ఈ నదులన్నీయును సదా సింధువునందు కలియును. ఈ విధముగా విశేష శక్తిశాలినియగు ఆ భగవతి భువనేశ్వరి మహానుభావుడగు భువనేశ్వరుని వామ అంకమున విరాజిల్లుచుండును. ఆమె సాంగత్యము వలననే భువనేశ్వరునకు సర్వేశ్వరుడగు యోగ్యత ప్రాప్తించును. దీనిని గురించి వేరుగా ఆలోచించవలసిన అవసరము లేదు. రాజా, ఇప్పుడు ఈ చింతామణి గృహ పరిమాణమును వినుము. ఇది మిగుల విశాలమైన భవనము. వెయ్యి యోజనముల పొడవును వెడల్పును కలిగియుండును. దీని ఉత్తర భాగమున మిక్కిలి పొడవైన ప్రాకారము గలదు. తూర్పునందలి ప్రాకారము కంటే ఉత్తర దిశయందుగల ప్రాకారము క్రమముగా రెండింతలు అధికముగా కలదని చెప్పుదురు. భగవతి యొక్క ఈ మణిద్వీపము భూమి మీద కాకుండా అంతరిక్షలోకమునందు శోభిల్లుచున్నది. ప్రళయకాలమునందు ఇది నశించదు, సృష్టికాలమునందు ఆవిర్భవించదు. కాని కార్యమునకు తగినట్లు వస్త్రం వలె నిరంతరము దీని యందు సంకోచ వ్యాకోచములు కలుగుచుండును. ప్రాకారములన్నింటి యొక్క శోభ ఆ చింతామణి గృహపరిధి యందే విలసిల్లును. ఆ భవ్య భవనము భగవతి మహామాయ విరాజమానురాలగు స్థలముగా చెప్పబడును. రాజా, ప్రతి బ్రహ్మాండమునందు గల ఉపాసకులు దేవలోక, నాగలోక, మనుష్యాది ఇతర లోకములందున్న శ్రీదేవి భక్తులందరూ ఇచటకు వచ్చి చేరుదురు. దేవీక్షేత్రమునందుండి ఆ దేవి ఉపాసనయందు తత్పరులై ప్రాణములు త్యజించెదరు. వీరందరూ దేవీ మహోత్సవములు జరుగు స్థలములకు వెళ్ళెదరు. అచట ఘృతకుల్య, దుగ్ధకుల్య, దధికుల్య, మధుశ్రవ, అమృతవహ, ద్రాక్షారసవహ, జంబూరసవహ, ఆమ్రేక్షురసవహ మొదలగు వేల కొలది శ్రేష్టములైన నదులు ప్రవహించుచుండును. అచట మనోరథ రూపములగు పండ్లతో కూడిన అనేక వృక్షములు, దిగుడు బావులు, బావులు కూడా కలవు. ఇవన్నీయు యథేచ్ఛగా పానమునరించుటకు యోగ్యమైన జలములను ప్రసాదించును. ఇందులో ఏమాత్రమునూ కొరతలేదు. మణిద్వీపమునందు రోగము చేత ఎవ్వరి శరీరమును కృషించదు. ఎప్పుడునూ వృద్ధాప్యము తన ప్రభావమును చూపజాలదు. ఆ దివ్యధామము చింత, మాత్సర్య, కామ క్రోధరహితమైనది. అచ్చటనున్న వారందరునూ యవ్వన సంపన్నులు. తమ భార్యలతో కూడి వేల కొలది సూర్యుల వలె తేజస్సంపన్నులై యుందురు.
అచ్చట స్థితులై భగవతి భువనేశ్వరిని నిరంతరము ఉపాసించు వారి యందుండి ఎంతో మంది సాలోక్యముక్తిని, ఎంతో మంది సామూప్యముక్తిని పొందియున్నారు. చాలామంది సాలోక్యముక్తికి భాగస్వాములైరి. కొందరు శ్రేష్ఠులైన ప్రాణులు స్వాస్థ్యతను పొందిరి. ప్రతి బ్రహ్మాండమునందున్న దేవతల సమాజములు మణిద్వీపమునందుండి భగవతి జగదీశ్వరిని ఉపాసించెదరు. ఏడు కోట్ల మహామంత్రములు మూర్తిమంతములై భగవతి ఆరాధనయందు తత్పరులైయుందురు. సామ్యావస్థనందున్న శివాదేవి కారణబ్రహ్మ స్వరూపయని చెప్పబడును. ఆమె మాయామయమగు సబల విగ్రహమును ధరించియుండును. సకల మహావిద్యలు సదా ఆమె సేవయందు సంలగ్నయయుందురు. రాజా, ఇట్లు నేను మణిద్వీపం యొక్క అతిశయ మహిమను తెలిపితిని. కోట్ల కొలది సూర్యులు, చంద్రులు, అగ్నులు, విద్యుత్తులు ఈ మణిద్వీప దివ్యప్రభల కోటి యందలి ఒక్క అంశకు కూడా సరిపోలుటకు అర్హతను కలిగియుండరు. ఈ పురమునందు ఒకచోట ముత్యముల వంటి ప్రకాశము వ్యాపించియుండును. కొంత భాగము మరకతమణుల యొక్క సౌందర్యము ధరించియుండును. ఇంకొక చోట విద్యుత్తు వలె సూర్యుని వలె మెరియుచుండును. మరి ఒక చోట మధ్యాహ్న కాలమునందలి ప్రచండమైన సూర్యుని తాపమా అనునట్లు దృష్టిగోచరమగుచుండును. మరి ఒక చోట వేల కొలది విద్యుత్తుల తేజమును ధరించిన దివ్యకాంతులు వ్యాపించియుండును. మరి ఒక చోట సింధూరము నీలేంద్రమణులతో సమానమైన సౌందర్యము దృష్టిగోచరమగుచుండును. కొన్ని దిశాభాగములు కాంతియందు దావానలము వలె తప్త కాంచనము వలె శోభిల్లుచుండును. కొన్ని స్థలములు చంద్రకాంతమణులు సూర్యకాంతమణుల రాళ్ల చేత నిర్మించబడినవా అనునట్లుండును. ఈ పురము యొక్క శిఖరము రత్నమయము, ప్రాకారములు గోపురములు రత్న నిర్మితములు. రత్నమయములైన వృక్షములతో ఆకులతో పువ్వులతో ఈ నగరము చక్కగా అలంకరింపబడి ఉండును. ప్రకాశవంతమైన ఈ నగరమునందు దివ్య మయూరములు ఎల్లవేళలా నృత్యము చేయుచుండును. పావురములు శబ్దమురరించుచుండును. కోకిలలు కుహుకుహునాదములతో నినదించుచుండును. చిలుకలు మధుర వచనములతో ఈ నగరమును ప్రతిధ్వనింపచేయుచుండును. ఈ నగరమునకు చుట్టూ రమ్యమై స్వచ్ఛమైన జలములు గల లక్షల కొలది సరోవరములు పరివృతమై యుండును. మణిద్వీప మధ్య భాగమునందు వికసించిన రత్నమయ కమలములతో ఈ నగరము అనుపమ శోభలొలుకుచుండును. దానికి నలువైపులనున్న వంద యోజనముల భూమి దివ్య గంధములతో సదా పరిమళించుచుండును. మందగమనంతో వీచు వాయువులు వృక్షములను మెల్లమెల్లగా కదిలించుచుండును. చింతామణి సమూహముల వెలుగులతో ఆకాశము కళకళలాడుచుండును. సర్వత్రా చెల్లా చెదరై పడియున్న రత్నప్రభలతో దిశలన్నీయు అగ్నివలే ప్రకాశించుచుండును. వృక్షముల మధుర సుగంధములతో కూడిన సౌఖ్యదాయకమగు పవనములు సదా పరిపూర్ణముగా వీచుచుండును. రాజా, పదివేల యోజనముల వరకు మెరియుచుండెడి మణిద్వీపము ధూపము చేత శ్రేష్టమైన పరిమళమును వెదజల్లుచుండును. దర్పణములతో కూడి ఈ మణిద్వీప దిశలు చింతామణుల జ్యోతిపుంజములతో శోభలొలుకుచు అందరి మనస్సులను ముగ్ధము చేయుచుండును. రాజా, సకల ఐశ్వర్యములు, శృంగారములు, సర్వజ్ఞతలు, తేజస్సులు, పరాక్రమములు, ఉత్తమ గణములు, దయలు ఈ మణిద్వీపమునందే సమస్తములగుచున్నవి. రాజు యొక్క ఆనందము నుండి మొదలుకొని బ్రహ్మలోకం వరకు ఉన్న ఆనందములన్నీయును ఈ నగరమునందు విద్యమానములై ఉన్నవి. రాజా, ఈ మణిద్వీప మహిమను నీకు వర్ణించి తెలిపితిని. మహాదేవి యొక్క ఈ పరమధామము అన్ని లోకముల కంటే మిక్కిలి శ్రేష్టమైనది. ఈ మణిద్వీపమును స్మరించినంతనే సకల పాపములు నశించును. మరణ సమయమున మణిద్వీపమును స్మరించిన ప్రాణి ఆ ధామమునకే వెళ్ళును. ఎనిమిదవ అధ్యాయం మొదలుకొని ఇప్పటి వరకు ఈ విషయ అధ్యాయ పంచకమని చెప్పుదురు. జాగ్రత్తగా నిత్యము దీనిని పఠించిన ప్రాణులు భూత ప్రేత పిశాజాతి బాధల నుండి ముక్తులగుదురు. నూతన గృహ నిర్మాణము లేక వాస్తుదేవతను పూజించు సమయమున యత్నపూర్వకముగా దీనిని పఠించిన వారికి శ్రేయస్సు లభించును. ఈ విధముగా భగవతి జగదీశ్వరి పరమధామమైన ఈ మణిద్వీప మహిమను వ్యాసుల వారు జనమేజయ మహారాజుకు చక్కగా వర్ణించి చెప్పినారు. శుభం భూయాత్.
ఈ మణిద్వీప వర్ణనము విన్నవారికి, చదివిన వారికి మరియు ఈ వీడియోను చూసిన వారికి, ఈ వీడియోను మీకు సమర్పించిన వారికి ఎల్లరికీ ఆ మహాదేవి యొక్క కృప వలన సకల సౌభాగ్యములు సిద్ధించును.